ఇక్కడ చూసిండ్లా ఇగో ఎట్లా బాజా భజంత్రులు డప్పు సప్పులతోటి స్టెప్పులతోటి మన అన్న ఆష్ట రావుల సీనన్న గారికి ఆడ ఇగో స్వాగతం పలుకుతూ నామినేషన్ వేయించడానికి ఆడ ఇగో ఇట్లా ఊరుకు ఊరు మొత్తము తోడుండి తీసుకెళ్తున్నది కదా. ముందుగా వాళ్ళ కుటుంబీకులతోటి ఇవాళ మన పోచమ్మ తల్లికి పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకొని అక్కడ నుంచి తల్లి యొక్క ఆశీర్వాదాన్ని పొంది అక్కడ నుంచి మన అయ్యప్ప స్వాముల దగ్గర వెళ్ళి అక్కడ సన్నిధానము ఆ సన్నిధాన పీఠం దగ్గర అక్కడ అయ్యప్ప యొక్క ఆశీస్సులను పొంది ఇక అక్కడి నుంచి గ్రామంలో ఉన్నటువంటి తన అభిమానులు, కార్యకర్తలు, నాయకులతో కలిసి ఇట్లా ప్రతి ఒక్కరికి ఆప్యాయతగా పలకరిస్తూ ఈ విధంగా వాళ్ళకు అందరికీ ఆలింగనం చేసుకుంటూ ప్రచారము ఇక్కడ నుంచే మొదలుపెట్టి ఇక అన్న బయలుదేరినన్నమాట. ఇంతకు ఎక్కడా అని అనుకుంటున్నారా? ఈ ఇల్లేమో మన ప్రత్యర్థిదే, అక్కడి నుంచే మొదలుపెట్టిండు ప్రచారము. ఇక ఇట్లా చూడండి, ఇగో మంచిగా డప్పు సప్పులతోటి అన్నకు స్వాగతం పలుకుంటా ఇక ఆడికెళ్ళి అన్నగారు వాళ్ళ కార్యకర్తలతో కలిసి మన హనుమంతుని యొక్క గుడికి వెళ్ళడం జరిగిందన్నమాట. ఇక అక్కడ వెళ్తున్నారు కదా, ఈ వందలకు వందల మంది. ఆ రోడ్డు కూడా అన్న వేయించిందట, డబల్ రోడ్డు. ఇగో వీళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు కదా, ఈ రోడ్డు వస్తుంది, ఇగో ఈ కింద ఉన్న రోడ్డు అది కూడా అన్ననే వేయించిందన్నమాట. ఇట్లా ఆడ ఉన్నటువంటి నిండు నూరేళ్ల ముసలులకు అదేవిధంగా ఆడపడుచులకు ప్రతి ఒక్కరికి ఈ విధంగా కలుస్తూ వాళ్ళ ఆశీర్వాదాన్ని పొందుతూ హనుమంతుని యొక్క గుడికి వచ్చాడా ఈ విధంగా అక్కడ ఈ ఆ పూజా కార్యక్రమంలో పాల్గొని నుదిటిన తిలకం దిద్ది అమ్మ యొక్క ఆశీర్వాదాన్ని పొంది ఇక అక్కడికి వెళ్ళి మన సీనన్న స్టార్ట్ అయిందన్నమాట. ఇక ఇక్కడ కనిపిస్తున్నది కదా వాళ్ళ యొక్క సతీమణి లావణ్య రావుల లావణ్య గారు, ఇక ఈమెనే అన్నమాట సర్పంచ్ అభ్యర్థి. ఇక అన్న మన వాళ్ళ యొక్క సతీమణితో కలిసి అక్కడ నుంచి ఇట్లా వందల మంది కార్యకర్తలతో అక్కడ ఉన్నటువంటి అన్ని దేవాలయాలకు అక్కడ వెళ్ళి వాళ్ళతో పాటు అక్కడ ఉన్నటువంటి ఏదైతే వార్డు మెంబర్స్ ఉంటారో ఆ వార్డు మెంబర్స్కి అందరికీ ఒక్కొక్కరికి ఆడ పరిచయం చెప్పడం జరిగింది. ఇక అక్కడ ఉన్నటువంటి స్వామివారు ఈ విధంగా ఆంజనేయుని యొక్క కటా కృపలు, ఆశీర్వాదాలు, అతనికి ఉన్నటువంటి ఆ శక్తి మీకు ప్రసాదించాలని అక్కడ మొక్కిపించి అక్కడ నుంచి ఇట్లా అక్కడ ఉన్నటువంటి ఊళ్ళో పెద్ద మనుషుల యొక్క ఆశీర్వాదాలను పొందుతూ ఇట్లా అన్న బయలుదేరిండన్నమాట. ఇక చూస్తున్నారు కదా, పోతుంటే ఇగో రోడ్డు మీద ఎక్కడ చూసినా కూడా సీనన్నకు ఇగో ప్రతి ఒక్కరు కలిసి ఆలింగనం చేసుకొని శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆల్ the best అని ఇగో ఇట్లా చూడు ఈ గల్లీలో ఇగో మొత్తం ఇగో ఇంట్లోకి వెళ్ళి బయట వెళ్ళి ప్రతి ఒక్కరు ఇట్లా అన్నకు ఇగో ఆడ సెకండ్ ఇస్తున్నారు. ఇట్లా అన్న అందరు కలిసి ఇగో ఇట్లా మన వాహనాలలో బయలుదేరినన్నమాట. దానికంటే ముందుగా ఇక అక్కడ ఉన్నటువంటి రామాలయంలో ఏదైతే మనకు అక్కడ నామినేషన్ పత్రాలు ఉంటాయో ఆ నామినేషన్ పత్రాలను శ్రీరాముడి యొక్క పాదాల దగ్గర ఉంచి అక్కడ నుంచి ఆడ హారతి కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ ఉన్నటువంటి మన పండితుని యొక్క చేతుల మీదుగా ఆశీర్వాదాన్ని పొందుతూ ఈ విధంగా నామినేషన్ పత్రాలను తీసుకొని అక్కడ అన్నగారు ఈ విధంగా బయలుదేరడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో అన్నతో పాటుగా కొన్ని వందల మంది ఆడపడుచులు కూడా మేము కూడా వస్తామని అక్కడ అన్నతో పాటు నామినేషన్ కేంద్రానికి వెళ్ళడం జరిగింది. ఇక ఇక్కడ చూడండిగా వాళ్ళ వార్డు మెంబర్స్తో కలిసి అన్న నామినేషన్ కూడా వేసిండు. ఆల్ the best సీనన్న.
నిర్ణేతలు మీరే. ప్రశ్నించే గొంతులు గెలిపిస్తారా, అభివృద్ధిని ఆపుతారా? నిర్ణేతలు మీరే, ఆలోచించుకోండి. మీరు ప్రతి ఒక్కరు ఒక సైన్యంలాగా ప్రతి ఒక్క కార్యకర్త అభివృద్ధి కోసం, గల్లీల సీసీ రోడ్ల కోసం, లేదా డ్రైనేజీల కోసం, పింఛన్ల కోసం. ఇది నా ఆవేదన. మీరు అనుకుంటచ్చు మైకు పట్టుకోలేదు, ఐదు సంవత్సరాలు కష్టపడ్డా మీకోసం, అభివృద్ధి చేసిన మీకోసం. ఇప్పుడు మీ ఇప్పుడు మీ అవసరం వచ్చింది. నా అసలు ఢిల్లీలో మండల్ మండల్ లెవెల్లో ఉండాలని కోరుకుంటున్నాను. నాకు జడ్పీటీ టికెట్ ఇస్తాను పిలిచినా కూడా నాకొద్దు, నా గ్రామంతోనే మొదలు పెడతా, నేను నా గ్రామంతోనే మొదలు పెడతా అని చెప్పిన. ఎందుకంటే నేను పుట్టిన ఊరు కోసం నేను చనిపోయే రోజుంటే కనీసం ఈ బస్ స్టాండ్ లో ఒక విగ్రహం అన్న పెట్టాల. ఛాలెంజ్ చెప్తా ఉన్నా, ఉరుడవ సాక్షిగా చెప్తా ఉన్నా. ఉరుడవ కిందికైంది. మొదట గెలిచిన ఎమ్మడే దానికి పూజలు చేయించి, యంత్రాలు చేయించి, యజ్ఞాలు కల్పించి ఉరుడవ సాక్షిగా మీరు నాకు గెలుపుని అందిస్తే ఉరుడవను మీకు మీదికి లేపి చూపిస్తాను. అంతేకాదు, వార్డు మెంబర్ కావాలమ్మా. మొదటి వాడు మొదటి వాడు రాయ నువ్వే పక్కకు. నేను నిల్చున్నా, నా తరఫున ఎవరు నిల్చున్నారు? విద్యా ప్రమీలా సురేష్. ఎందుకోసం నిల్చున్నారు? మీ గల్లీలో సమస్యలు, మీ గల్లీకి సర్పంచ్ గ్రామ పంచాయతీ దాకా రావాల్సిన అవసరం లేదు. ఇంటికి ఒక అప్లికేషన్ ఇస్తే ఈయన పని చేయకపోతే అవిశ్వాస తీర్మానం పెట్టి సస్పెండ్ చేపిస్తా అని చెప్పేసి మీ అందరి ముందర పనిచేస్తున్నా. మీ గల్లీలలో మీరు పనిచేసే బాధ్యత మీది. ఇప్పుడు ఎట్లా ఓట్లు వేయించుకుంటున్నామో రేపు అట్లా పనులు చేయాల్సిన అవసరం బాధ్యత మీది. మరి మీదేం బాధ్యత చెప్పండి, మీదేం బాధ్యత? వేస్తారా మరి? మరి కళ్ళలు వంచుతాం, మరి కూర వంచుతాం, మరి పైసలు వంచుతాం.
మరి ఏం చేయాలా? మరి మరి భయభ్రాంతులకు గురి చేస్తాం,
దేనికి భయపడ?
బెదిరిస్తాం, సేనను బెదిరిస్తాం, చెట్టాన్ని బెదిరిస్తాం, పుట్టాన్ని బెదిరిస్తాం. చేను చెట్టు పుట్ట పుక్యమిస్తారా? మరి ఇస్తే చెప్పండి, పుక్యం ఇమ్మనండి. నా వెనుక ఏ ఏ ఏ పుల్లన లేడు, మల్లన లేడు, నాకు బలగం లేదు, మందాలు మందాలు రాను నేను, నా వార్డు మెంబర్ నేనే వస్తాను. మీరు ఆలోచించండి, ఆలోచించి పనిచేయండి. ఎందుకంటే ఇది నేను పేద పేదవాడి గుండె చప్పుడు ఐదు సంవత్సరాలలో నేను పేదవాడి కోసం యుద్ధం చేస్తున్నా. మీరు ఇది నిజమా లేదంటే నేను మైకు పట్టుకొని నేను నేను టూప్ టాప్ చెప్తున్నానా? ఏమైనా నిజమా? ఒక అమ్మని పిలిచి అడగండి, ఏదైనా పేపర్ తెస్తే మళ్ళీ రెస్పాన్స్ అయ్యి ఇంటికి తీసుకొచ్చి ఇస్తాడా ఇయ్యడా? అడగండి, సభాముఖంగా ఇస్తాడా? ఇస్తాడు కదా. అదే విధంగా మీరు మొదటి వాడుగా మిద్దె సురేష్ మరియు ప్రమీల భారీ మెజార్టీ, ఒక్క ఓటు కూడా పొర్లుకోవద్దు. ఎందుకు? అభివృద్ధికి. నా కోట వేయకండి, అభివృద్ధి కోటేయండి, గ్రామ అభివృద్ధి కోటేయండి. అభివృద్ధి చేశానంటే ఓటేయండి, లేదు చేయలేదంటే వదిలేయండి. చేస్తాడు అంటే ఓటేయండి. నమ్మకం. మీకు ఏ పనైనా బాండ్ పేపర్ మీద సంతకం పెట్టిస్తా, ఏ పనైనా. నేను చెప్ప మైకు పట్టుకొని, పై మైకు పట్టుకొని చెప్ప. గతంలో మా సోదరుడు ఆయనకు సర్పంచ్ గా గెలిపించారు, అదే సోదర భావంతో నన్ను కూడా గెలిపించాల్సి కోరుతున్నాం. ఇక పదవులు అంటావా వస్తాయి పోతాయి, పదవి మీద ఆశ లేదు. నిర్మల దర్జాగా ఉంటుంటే నేను ఏసీ కార్లో తిరుగుతుంటే మా కూతుర్ని బ్రహ్మన్గా స్కూల్ వేసిన, నిర్మల్ నిర్మల్ స్కూల్ వదిలిపెట్టి. ఎందుకోసం? నేను సంపాదించుకోవాలంటే అక్కడే సంపాదించుకుంటా, వదులుకుంటారా నన్ను? వెళ్ళిపోవాలా నిర్మల్? నిర్మల్ వెళ్ళిపోమంటారా నిర్మల్? గెలిపిస్తారా? మీరు ఒక సైనికుడిగా పనిచేయాలా? ఒక్కొక్క ఓటు ఏ నేనేస్తా కాదు, ఏపిస్తా అన్నది రావాలా? ఏపిస్తా ఏపిస్తారా? మాటిస్తారా? నేను మాటిస్తున్నా, ఊరడవని పైకి లేపుతాను. బస్ స్టాండ్ లో రోడ్లు చేసినాం. గతంలో ఎట్లుండే ఇదే బస్ స్టాండ్. మరి ఇది ఎవరిది అభివృద్ధి? నాది కాదా? మా సోదరుడు రావుల పోశెట్టి గారు మంచిగా ఆలోచించి అంగన్వా మన అంగడి జరిగినప్పుడు అభివృద్ధి అవుతుందని తన సొంత నిధులతోని నాకు కొంచెం సహకరించినప్పుడు బాత్రూమ్లు నిర్మించిన సొంతగా. అవునా కాదా? ఇక్కడ బాత్రూమ్లు, దానికి పైప్ లైన్లు మేము చేసినాం, ఎటువంటి బిల్లులు తీసుకోలేదు. ఇది నిజమా? ఆలోచిస్తారా? ఓటేస్తారా? సరే చూద్దాం చూద్దాం. మరి మందలు మందలు వస్తారు, కన్ఫ్యూజ్ చేస్తారు మిమ్మల్ని. ఒక్కడి మీద పోరాటం చేస్తున్నారు అభివృద్ధి మీద. ఎట్లయినా ఓడగొట్టాలా, ఎట్లయినా ఓడగొట్టాలి, నీ బొంద పెట్టాలా, ఎట్లయినా బొంద పెట్టాలా, ఏదైనా చేసి బొంద పెట్టాలా. గుంపులు గుంపులు వస్తే కన్ఫ్యూజ్ కాకుండా మీరు మైండ్ లో ఫిక్స్ కండి ఎవరికి ఓటేయాలన్నది. ఎంత కన్ఫ్యూజ్ చేయని, ఎన్ని డబ్బులు ఎవరు ఏమిస్తే తీసుకోండి, అద్దనేది లేదు. పైసలు ఇస్తే పైసలు తీసుకోండి, కళ్ళు ఇస్తే కళ్ళు తీసుకోండి, కూరిస్తే కూర తీసుకోండి, కానీ ఓటు మాత్రం అభివృద్ధికి వేయండి. నేను డబ్బులు వంచా, నేను నేను డబ్బులు వంచా, విచ్చలు విడిగా మందు వంచా. నాకున్న నమ్మకం మీరే, మీరే నా నిర్ణేతలు. అదేవిధంగా మాత శ్రీమాత్రే నమః. మాత ఆశీస్సులు తీసుకొని పాదయాత్రగా బయలుదేరి ఎక్కడికి వచ్చారు? మరి మరి హనుమాన్ టెంపుల్ కు దారి అప్పుడు ఎట్లుండే? మరి ఇప్పుడు ఏమైనా కొంకలు తగిలిందా? మీ మీ గొర్రెలకి ఏమన్నా కొంకలు తగిలినాయా? గొర్రెల కాళ్ళు మీద పలేదా? మంచిగా రోడ్లు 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 చక్కగా బయలుదేరితే ఈడికి వస్తాం. ఈడ బయలుదేరితే ఆ చివరకు పోతాం. ఈ చివర బయలుదేరితే ఆ లాస్ట్ లాస్ట్ ఆడ దోమను ఇక్కడ వెళ్తే రోడ్ ఎక్కుతాం. మీ గల్లీకి వాటర్ సమస్య తీవ్రంగా ఉండే, మీ అందరికీ తెలుసు ఆ విషయం. నైటుకు నైటు బోరేసి తెల్లారేసరికి నీళ్లు తెప్పించిన మాట వాస్తవమా, అబద్ధమా, నిజమా? మరి ఓటేస్తారా? దేనికి లొంగకుండా వేస్తారా? యువత గెలిపిస్తారా? అభివృద్ధిని గెలిపిస్తారా? నన్ను ఆగం చేస్తారా? నేను ఆగమైతే ఏమైతా? ఊరాగమైతుంది. ఆలోచించండి, ఊరాగం చేసుకోకండి, ప్రశాంతంగా. నేను రోడ్లు పోసిన, నా భార్య నా భార్య మెడలో పుస్తకాలు తాడు తప్ప నాకు అధికంగా బంగారం లేదు. లావణ్య ఇది నిజమా? నన్ను బంగారం కోసం ఎన్ని రోజులు కూడా పెట్టినావు? ఆ బిల్లు రాని, ఈ బిల్లు రాని, నువ్వు ఎప్పుడు ఇట్లనే అంటావు? ఏ పింఛన్ కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, గురుకులంలో సీట్లు కావచ్చు, ఎంఆర్ ఎంఆర్ఓ ఆఫీసులో రిజిస్ట్రేషన్లు కావచ్చు, పోలీస్ స్టేషన్లు, ఇంకేదైనా. రోజు నిత్యం నాకు పనేం లేదు. యాభై వేల జీతం వదులుకొని వచ్చిన, రిజైన్ చేసిన మీకోసం. మరి నా కోసం మీరేం చేస్తారు? ఏ లేదు, మేము పైసలు ఇస్తాం, చీరలు ఇస్తాం, శారీలు ఇస్తాం, డబ్బా గిన్నెలు ఇస్తాం, ఇస్తాం ఇంకేమన్నా ఇస్తాం.
దేనికి లొంగము?
వద్దు, డిపాజిట్లు గల్లంత కావాలా, గుంపులు గుంపులుగా రాని డిపాజిట్ డిపాజిట్లు డిపాజిట్లు. నేను చెప్తున్నా నిజంగా, నేను హనుమాన్ మందిర్ నుంచి మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నా,
ఒక్క మనిషికి యాభై ఇచ్చిన ఎవరు?
నేను ఏ పార్టీలైనా తిరిగాను, పార్టీలకు అతీతంగా మీరు ఖాళీ అన్నా నేను గ్రామ పంచాయతీకి వినోద్ చెప్తాడు, చెప్తాడు ఫలానా సురేష్ని పంపిస్తున్నా అన్న ప్లాట్ సమస్య ఉంది సంతకం పెట్టు అంటే, పేపర్లు కరెక్ట్ ఉంటే కరెక్ట్ చేసుకుని రా అంట, కరెక్ట్ ఉంటే విత్ నాన్నే సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ కూడా ఆమె కూర్చోబెడతా. మా భార్యను కూడా లావణ్య, మా భార్య పేరు రావుల లావణ్య, మీ అందరికీ పరిచయం పరిచయం లేకపోతే పరిచయం చేస్తా, పరిచయం చేస్తా. ఇగో లావణ్య అన్ని పనులు చేస్తా, ఏది తూచా తప్పకుండా ఇచ్చిన హామీని మీరు నమ్మకం ఉంటే ఓకే, నమ్మకం లేదంటే బాండ్ పేపర్లు వంచుతా. మీ పని పింఛన్కే కానీ ఏదానికే కానీ ఏం పంచా నేను, రా కూడా రాను నేను. అయితే అయితే రెండవ వార్డు సభ్యుడు గడ్డం వినోద్ నా తరపు నుంచి అక్క వేస్తావా ఓటు, వేపిస్తావా తమ్ముణ్ణి? ఈ గల్లీకి సర్పంచ్ గడ్డం వినోదే బంధుగా అన్న నాకు పనిచేసిండు, నన్ను గుండెలకు అద్దుకున్నాడు, నేను గుండెల మీద పెట్టుకుంటా అని పనిచేస్తున్నాడు. ఇలాంటి మనిషికి మీరు ఖచ్చితంగా పొర్లు పోకుండా దేనికి మాటలకు ఎటువంటి మిమ్మల్ని ఎంత రకంగా మైండ్ మాలి చేయాలో చేస్తారు. ఎంతనా చెప్పని ఈడ బయలుదేరితే దారెంబడి ఎంతనా చెప్పని ఆ బండి పోయేటప్పుడు ఎవరి బండి అయినా కానీ అలాగా ఇలాగా ఏం లేదు, ఏ బండి అయినా ఎక్కండి. అయ్యో అయ్యో అలా బండి పోయి మీరు కూడా కార్యకర్తలాగా అన్న అన్న ఆ బండ్లు ఎక్కిల్లే రాయ రాయ గల్లీకి. అరే ఏంద్రాబాయ్ పరిచయం ఎందుకు మనకు ఏ బండ్లు ఎక్కినా మనోళ్ళే అడేస్తారు మనోళ్ళకి. మీరు కావాలి అడగండి, గల్లీలలో తెల్లందాకా పాప వాళ్ళ నిద్రలు వేస్ట్ చేయకండి, కావాలి కాయకండి. ఈ కురిమేడగడ్డ అంటే వీళ్ళు రోజు ఫోకస్ ఇక్కడనే. మరి ఏమైంది బాయ్ మీ ఫోకస్ ఐదు సంవత్సరాలు?
ఇంకా ఉన్నది.
మరి ఏమైంది ఐదు సంవత్సరాలు? ఎవరు వచ్చిండు? రావుల శ్రీనివాస్ వచ్చిండా చెప్తావా? అరే మా అక్కకు మైకి పో. నేను ఇప్పటికే కొట్లాడి నలభై ఒక్క ఇల్లు తెచ్చిన. కొట్లాడి అరే పెద్ద ఊరు ముదోల్ మండల్లా ఎందుకు ఇయర్ బై? నాకు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఐదు వందల ఓట్లు వచ్చినాయి. మీరు మీరు ఎంపీ ఎలక్షన్లో ఓట్లు రాలే. మరి ఓట్లు రాలే కానీ పని వచ్చింది. మరి నేను ఆడ పెద్ద లీడర్ పోతే నేను ఏడ ముఖం పెట్టుకోవాలా? అరే కార్డు ఎప్పుడు పని పని అంటాడు, ఒక్కో ఓటే కార్డులు వాళ్ళు అంటారు. ఈ కార్డుకు ఒక్కో ఓటేడు ఉల్లా, ఈడేమో ఊకే పని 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 అనేస్తాడు అని చెప్తాడా లేదా ఎవడన్నా పక్కకున్నాడు? సార్ అడుగులే ఓట్లు ఇవ్వలేవు సార్, ఐదే వందలు వచ్చినాయి. మరి నేనేమో ఆడి కాళ్ళ చుట్టూ అయ్యా రెండు ఐదు లక్షలు ఇయ్యి శాంక్షన్, రెండు లక్షలు ఇయ్యి, మూడు లక్షలు ఇయ్యి, నాలుగు లక్షలు ఇయ్యి, ఇదే ఉన్నది పని నాకు. మరి నేను చెప్పిన వాళ్ళకి ఓటేస్తే నిధులు తెస్తా, నియామకాలు వస్తాయి, ఆలయ అభివృద్ధులు అవుతాయి, టెంపుల్లు కడతాం, పింఛన్లు పెడతాం, అన్ని చేస్తాం. శివాలయం దగ్గర రోడ్డు వీడు అన్ని మీ కళ్ళకు కట్టినట్టు చెప్పమంటే చెప్తా, అవసరం లేదంటే అవసరం లేదు. మీరు నమ్ముకొని ఇంకో వార్డు చిన్నక్క, ఓ అక్క చిన్నక్క దా అక్క, ఈ అక్క నిల్చోబెడుతున్నా. ఎంత వార్డు మెంబర్ తెలుసా? ఏడో వార్డు సభ్యులు అందరితోని కలుపుకుని ఉండేటోళ్ళు, అందరి కష్ట సుఖాల్లో పెళ్లిల్లో నమ్ముతున్నా.
అందిస్తారా నా గెలుపు? మీరు నా గెలుపు కోసం పనిచేస్తారా? యువత ప్రతి ప్రతి ఇంటి గడప గడపకు నేను చేసిన పని, పేదోడు చేసిన కష్ట సుఖాల్లో తోడుంటానని చెప్పి మీరందరినీ ఓట్లేపిచ్చి భారీ మెజార్టీతో ఈమెను గెలిపియాల. సర్పంచ్ నేను క్యాండిడేట్ ని రావుల లావణ్య శ్రీనివాస్ని, అలాగే గంగన్న బాస అన్నిటికీ కష్టపడతాడు. ఆ గల్లీ నుంచి ఏ సమస్యలైనా నాకు కుల భేద కులమత భేదాలు లేవు, రాజకీయ భేదాలు లేవు. ఏ ఏ పార్టీలున్నా అందరికీ పనిచేస్తా. నాకు పార్టీకి సంబంధం లేదు.